For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
అందరూ ప్రిపేర్ అవుతారు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్, కొందరు మాత్రమే సక్సెస్ అవుతారు. దీనికి కారణం ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు పది గంటలు వాళ్ళు ముప్పై గంటలు చదవటం కాదు. I'm crystal clear in my argument. పది గంటలు చదివితేనే వస్తుంది లేదా ఇరవై గంటలు చదివితే వస్తుంది అనేటువంటిది కాదు. ప్రణాళికాబద్ధంగా వెయిటేజ్ ఎలా ఉంది, ఆ పేపర్ వెయిటేజ్ ఎలా ఉంది, దానికి తగ్గట్టుగా నేను కేటాయిస్తున్నాను సమయం లేదా, ఎప్పటికప్పుడు నేను డి డిఫెక్ట్స్ని రెక్టిఫై చేసుకుంటున్నాను లేదా, లోపాలను సరిదిద్దుకుంటున్నాను లేదా, దీని మీద ఆధారపడి ప్రణాళికా వ్యూహం నిర్మాణం కావాలి. ఇది కామన్గా కామన్గా అందరూ అనుసరించదగ్గ మార్గం చెబుతున్నాను నేను ఇక్కడ. మళ్ళీ వ్యక్తిగతమైన వైరుధ్యాలు ఉంటాయి దీనిలో. అంటే అర్థమైంది, నూట యాభై మార్కులకి రెండు గంటలు కేటాయిస్తే డెబ్బై ఐదు మార్కులకి గంటే కేటాయించమంటున్నాను. డెబ్బై ఐదు మార్కుల పేపర్కి గంట కేటాయించామంటే నూట యాభైకి డబల్ రెండు గంటలు కేటాయించాలి. రివర్స్లో చేసామనుకోండి, రివర్స్లో చేయటం అంటే నూట యాభై మార్కులకి గంట కేటాయించి డెబ్బై ఐదు మార్కులు రెండు గంటలు కేటాయిస్తే నూట యాభై మార్కుల పేపర్ని నువ్వు సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి చదవట్లేదని అర్థం. కాబట్టి నీ నీ లక్ష్యం నీ లక్ష్యం చేరుకునే విధానం కూడా అలాగే ఉంటుంది, లోపాలతో ఉంటుంది. ప్రిపరేషన్ విధానం లోపరహితంగా ఉంటేనే లక్ష్యాన్ని చేరుకుంటావు. ప్రిపరేషన్లో అడుగడుగున లోపభూయిష్టమైన పద్ధతులు అనుసరిస్తే ఖచ్చితంగా ఏ వ్యక్తి కూడా ఏ వ్యవస్థ కూడా లక్ష్యాన్ని చేరుకోదు. Smart preparation nothing but planned preparation. స్మార్ట్గా చదివాను నేను అంటాడు. స్మార్ట్గా చదివానంటే అసలు చదవకపోవటం కాదు. స్మార్ట్గా చదివానంటే ప్రాధాన్యత రంగాలను ఎంపిక చేసుకున్నాను నేను, వెయిటేజ్ పేపర్ వెయిటేజ్ని బట్టి నేను చదివాను, అది స్మార్ట్ ప్రిపరేషన్. అలా కాకుండా ఎక్కువ కష్టపడ్డాను, ప్రణాళిక లేకుండా కష్టపడ్డాను అనేది అనేటువంటిది unplanned preparation. Unplanned preparation won't won't give the dividends, won't pay the dividends. దానివల్ల ఉపయోగం ఏం లేదు. సమయం ఆరు నెలల సమయం వేస్ట్ అయినట్టే. చివరికి సెకండ్ టైం ప్రిపేర్ అవుదామన్నా ఇదే పద్ధతి కనుక ఇదే వ్యూహం కనుక కొనసాగిస్తే రెండోసారి కూడా విఫలం వైఫల్యం తప్పదు. ఒకసారి ప్రిపేర్ అయ్యారు, జాబ్ రాలేదు, రెండోసారి చేసిన తప్పులను ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఈ పద్ధతిలో రెక్టిఫై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఫస్ట్ సర్వే చేయాలి. సర్వే చేయడం అంటే ఏంటి? సిలబస్ ఏముంది, దానిలో ఏ అంశాలు ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు ఉన్నాయి, అది సర్వే. రెండోది ఎనాలిసిస్ చేయాలి. ఎనాలిసిస్ అంటే ఏంటి? ఒక్కో సబ్జెక్ట్లో మళ్ళీ ఏ అంశాలు ఉన్నాయి. తర్వాత ప్లానింగ్ చేయాలి, దాన్ని బట్టి ప్రణాళికను రూపొందించుకోవాలి. తర్వాత అన్నిటికి మించి యాక్షన్ ఉండాలి. ఇప్పుడు దాకా చేసింది ఒక ఎత్తు అయితే ఈ ప్రణాళికను అమలు చేసేదే యాక్షన్ ప్లాన్. ఆ యాక్షన్ ప్లాన్ అయిన తర్వాత కూడా కొన్ని సమయాల్లో తప్పులు చేయొచ్చు. అంటే ఏంటి, ఆన్సర్లు చేయలేకపోవచ్చు. అప్పుడు ఇవాల్యుయేషన్ చేయాలి. ఇవాల్యుయేషన్ చేయడం అంటే ఈ నాలుగు స్టెప్స్లో ఎక్కడో లోపం ఉంది అంటే సర్వేలో లోపం ఉండొచ్చు, ఎనాలిసిస్లో లోపం ఉండొచ్చు, ప్లానింగ్లో లోపం ఉండొచ్చు, లేదా యాక్షన్లో లోపం ఉండొచ్చు. ఈ పద్ధతుల్లో ఈ సోపానాల్లో ఎక్కడ లోపం ఉందనేది తెలుసుకోవటమే ఇవాల్యుయేషన్. మొత్తం పునఃసమీక్షించుకోవాలి. సిలబస్ని సర్వే చేయడం లోపం ఉందా, సిలబస్లో ఉన్న సబ్జెక్టుల్ని విశ్లేషించుకోవడం లోపం ఉందా, ఆ విశ్లేషణ ప్రకారం ప్రణాళికను రూపొందించుకోవడం లోపం ఉందా, ఆ ప్రణాళిక ప్రకారం నేను చదవటంలో లోపం ఉందా, ఎక్కడో చోట లోపం ఉండాలి. అది ఇది ఐదో స్టెప్లో తేలిపోద్ది. అదే ఇవాల్యుయేషన్. నిన్ను నువ్వు సమీక్షించుకోవాలి. ఎవరు బయట నుంచి నిన్ను సమీక్షించరు, ఏ ఎక్స్టర్నల్ ఫోర్స్ నిన్ను సమీక్షించదు. నువ్వు చదువుతున్నావు లేదు చూడదు. నువ్వు సీరియస్ అభ్యర్థి అయితే ఈ నాలుగు సోపానాల్లో సర్వే కానీ, విశ్లేషణ కానీ, విశ్లేషణ తగ్గట్టుగా ప్రణాళిక రూపొందించుకోవడం కానీ, ఆ ప్రణాళికబద్ధంగా నువ్వు చదవటం కానీ, ఎక్కడ ఈ లోప ఈ సోపానాల్లో లోపం ఉంది, ఈ సోపానాలు ఎక్కడంలో ఎక్కడ తప్పు చేశావు అనేది ఐదో స్టెప్లో చూసుకోవాలి. ఐదో స్టెప్లో నువ్వు అర్థం చేసుకుంది ఎక్కడైనా లోపం ఉందంటే ఆ లోపాన్ని సవరించుకుంటూ ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా ప్రిపరేషన్లో పకడ్బందీ ప్రణాళిక అంటే అర్థం ఏంటంటే చేసిన లోపాలు మళ్ళీ పునరావృతం కాకుండా వాటిని సవరించుకుంటూ ముందుకెళ్ళాలి. మళ్ళీ చేసిన తప్పే చేయటం, మొండిగా చేయటం వల్ల విలువైనటువంటి లక్ష్యం, విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు. మళ్ళీ జీవితంలో ఆ ఛాన్స్ వస్తుందో రాదో కూడా తెలియదు. మీరు చేసే చిన్న తప్పైనా సరే మీకు జీవితంలో గొప్ప అవకాశాన్ని కోల్పోయేట్టు చేస్తుంది. పకడ్బందీగా ప్రణాళిక రూపొందించుకుని మూడు నాలుగు నెలలు దానికి స్టికప్ అయి ఉన్నారంటే జీవితంలో గొప్ప వ్యక్తులు అవుతారు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.